ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున మీ అందరికీ, prarthana tv ప్రేక్షకులందరికీ, ప్రతి వ్యక్తికి, కుటుంబానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఈరోజు దేవుని వాక్య సహాయం కొరకై దేవుని వేడుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి, జీవముగలిగిన దేవానికి స్తోత్రాలు. ప్రభువా, ఈరోజు నీ బిడలమైన మేమందరము నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, నీవు సర్వలోకనాథుడవైనందుకై స్తోత్రాలు, సర్వలోకానికి దేవుడవైనందుకై స్తోత్రాలు, సర్వలోకానికి మహారాజువై ఉన్నందుకై స్తోత్రాలు, సర్వలోకానికి మీరు ప్రభులకు ప్రభుడవైనందుకై స్తోత్రాలు, సర్వలోకానికి అధినేతవైనందుకై స్తోత్రాలు, సర్వలోకమునకు జీవాధిపతివి నీవే నాయన, అద్వితీయుడవు నీవే, సర్వయుగములలో దేవుడవు నీవే గనక నీకే స్తోత్రములు, స్తుతులు, వందనములు చెల్లిస్తూ ఉన్నాను. యేసు స్వామి, నీకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈరోజు నీ బిడలమైన మేము నీ సన్నిధిలో ప్రభువా వాక్య సహాయం కొరకై నీ దగ్గరికి మేము వచ్చినాము. నీ పాదాలు పట్టుకుంటున్నాం. నాతో మాతో మాట్లాడండి. ఈరోజు అంశము జ్ఞానం వలన కలిగే లాభాలు, జ్ఞానము లేకపోతే కలిగే నష్టాలు అనే సత్యాన్ని ధ్యానిస్తుండగా నీ సన్నిధి మాతో ఉంచమని కొనుచున్నాం. జ్ఞానం వలన ఏ ఏ లాభాలు ఉన్నాయో, జ్ఞానము లేకపోతే ఎన్ని నష్టాలున్నాయో తెలుసుకొని జ్ఞానము కలిగి ప్రభువా నీ సన్నిధిలో మేము జీవించి మా ఆత్మీయ జీవితాన్ని కాపాడుకొని అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటూ నీ నామానికి మహిమ తీసుకొచ్చే విధంగా ఉండడానికి భాగ్యము దయచేయమని యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ మరొకసారి వందనాలు. బాగున్నారు కదా? రోజు దేవునితో గడుపుతున్నారా? ఉదయకాలం తెల్లవారుజామున లేస్తున్నారా? లేచిన తర్వాత దేవుని సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లిస్తున్నారా? దేవుని గొప్పతనాన్ని బట్టి దేవునికి ఖ్యాతి చెల్లిస్తూ ఘనపరుస్తూ ఆయనను స్తుతిస్తున్నారా? దేవుడు నీ పట్ల చేసిన మేళ్లకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావా? దేవుడు నీ పట్ల చేసిన ప్రతి ఉపకారములకు పాట పాడి దేవుని ఘనపరుస్తున్నావా? దేవుని వాక్యము చదువుతున్నావా? ప్రార్థన చేస్తున్నావా? ప్రతిరోజు కూడా సాక్ష్యం చెప్తున్నావా? సువార్త చెప్తున్నావా? ఇవన్నీ నువ్వు చేయాల్సిన బాధ్యత ప్రతిరోజు ఉన్నాయి. ప్రియులారా, ప్రతిరోజు మనము చేయవలసినవి కొన్ని ఉన్నాయి. బ్రష్ చేయాలి, అలాగనే స్నానం చేయాలి, ఆ రీతిగానే మూడు పూట్ల భోజనం చేయాలి. ఇవి మనం చేయాల్సినటువంటి పనులు నిత్యము. అలాగనే ప్రతిరోజు కూడా ముమ్మారు ప్రార్థన చేసుకోవడం, వాక్యం చదువుకోవడం, పాట పాడుకోవడం, దేవుని స్తుతించడము, ఆ భగవంతుని ఘనపరచడం అనేది ప్రతి వ్యక్తి చేయవలసిన పని. అది మనందరం చేసి దీవించబడాలి.
కనుక అలాగ మనందరము చేసి దైవ దీవెన పొందుదాం. ఈరోజు మన అంశము జ్ఞానం వలన కలిగే లాభాలు, జ్ఞానము లేకపోతే కలిగే నష్టాలు అనే సత్యాన్ని మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి ముందు జ్ఞానం వలన కలిగే లాభాలు తెలుసుకుందాం. ఒకటి, జ్ఞానం వలన మనము సమయాన్ని సద్వినియోగపరుచుకుంటాం. జ్ఞానం వలన సమయాన్ని సద్వినియోగపరుచుకుంటాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15, 16 వచనాలు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15, 16 అనగా 15, 16 వచనాలు మనము దేవుని గ్రంథములో నుండి చదువుకుందాం. దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. సమయమును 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 పోనీయక, ఎందుకు? దినములు చెడ్డవి గనక, దినములు చెడ్డవి గనక సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. జ్ఞానం వలన మనము అజ్ఞానంగా జీవించుకోకుండా ఈ దుర్దినాలలో సమయమును పోనీయకుండా సద్వినియోగపరుచుకుంటాము జ్ఞానం వలన. కనుక సమయము సద్వినియోగపరచుకోవడానికి వీలవుతుంది జ్ఞానం వలన అని లేఖనములో దేవుడు సెలవిస్తున్నాడు. నేటి దినాల్లో వాట్సాప్లో ఎన్నో రకాలైన వస్తుంటాయి, ఇన్స్టాగ్రాములు ఎన్నో వస్తుంటాయి, తర్వాత రకరకాలైనటువంటి ఎన్నో యొక్క యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. దాన్ని చూస్తుంటే ఒకటి చూస్తుంటే ఒకటి, ఒకటి చూస్తున్నట్టు సమయము గంటల గంటలు సమయం వేస్ట్ అవుతుంది. దుర్దినాలు, ఈ దుర్దినాలలో సమయమును పోనీయొద్దు. ఈ దుర్దినాలలో సమయమును పోనీయకుండా సద్వినియోగపరచుకునేది ఎవరంటే జ్ఞానం కలిగిన వారు. ఎవరు జ్ఞానం కలిగిన వారు? ప్రభు అయిన యేసుక్రీస్తును కలిగిన వారు. ప్రభు అయిన యేసుక్రీస్తు జ్ఞానమై ఉన్నాడు. యేసుక్రీస్తుని ఎవరైతే కలిగి ఉంటారో వారు జ్ఞానం కలిగి ఉన్నారు. పైనుండి వచ్చు జ్ఞానము అది మృదువైనది, సులువుగా లోబడేది, అది సమాధానకరమైనది. అదే దయ్యముల జ్ఞానం ఉన్నది. దయ్యముల జ్ఞానం ఎక్కడైతే ఉంటుందో అక్కడ మత్సరం, ప్రతి వివాదము, ప్రతి నీచ కార్యం ఉంటుంది అని యాకోబు రాసిన పత్రికల 3వ అధ్యాయంలో మనం చూస్తాం. కనుక ప్రియులారా, ఈ లోక సంబంధమైనటువంటి భయంకరమైనటువంటి జ్ఞానాలు ఉన్నాయి, అవన్నీ కూడా వ్యర్థమైనవి. దైవ జ్ఞానము కలిగిన వారు సమయాన్ని సద్వినియోగపరుచుకుంటారు. గంటల తరబడి, గంటల తరబడి సమయాన్ని సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసుకుంటూ ఉన్నారు. కనుక యేసుక్రీస్తును దేవునిగా నమ్మిన వారు జ్ఞానం కలిగిన వారు. ఈ జ్ఞానం కలిగిన వారు ఏం చేస్తారంటే సమయాన్ని పోనీయకుండా సద్వినియోగం చేసుకుంటారు. వ్యర్థమైన జ్ఞానముతో ఈరోజు నేను దేవునికి 2.5 గంట సేపు దేవునికి ఇవ్వాలి. 24 గంటలు దేవుడు నాకు ఇచ్చినాడు. 24 గంటల్లో దేవుని భాగము, దశమ భాగము దేవుని సొమ్ము గనక దశమ భాగము దేవుని సొమ్మును దేవునికి చెల్లించాలి అన్నటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ కలిగి దశమ భాగమును సమయంలో దేవునికి ఇస్తారు. అలాగే సమయంలో కూడా ఏం చేస్తారంటే సమయం పోనీయరు. దేవుని సన్నిధిలో వాక్యం చదువుకోవడం, ప్రార్థన చేసుకోవడము, దేవుని పరిశుద్ధ సన్నిధిలో వారందరూ కూడా దేవుని పాదాల దగ్గర చేరి ప్రార్థన చేస్తూ దేవుని ఘనపరుస్తూ ఉంటారు.
కనుక నా ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని పిల్లలమైనటువంటి మనమందరము కూడా సమయాన్ని పోనీకుండా సద్వినియోగం చేసుకుంటామని దేవుని వాక్యములో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కనుక దేవుని నమ్మిన పిల్లలం మనమందరము కూడా దేవుని నమ్మిన పిల్లలము సమయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా వాక్యం చదువుకోగలుగుతాము, ప్రార్థన చేసుకోగలుగుతాము, ఒకరి సాక్ష్యం చెప్పగలుగుతాము, ఒకరి ఇంటికి వెళ్ళి ఆదరించగలుగుతాము, దేవుని మందిరానికి అన్ని కూడికలకు వెళ్ళడానికి వీలవుతుంది. సమయాన్ని సద్వినియోగపరచుకోతే మనము వాక్యం చదువుకోలేం, ప్రార్థన చేసుకోలేం. మనం వాక్యం చదువుకోవడానికి, ప్రార్థన చేసుకోవడానికి, అలాగే మందిరంలో జరిగే కూటములకు అన్నిటికి వెళ్ళడానికి, ఎవరైనా బాల్యపతి మనం దర్శించడానికి, అలాగే ఒకరికి సాక్ష్యం ఇవ్వడానికి, సువార్త చెప్పడానికి ఇన్ని విధాలు మనకు మేలవుతుంది. కనుక మనమందరం కూడా జ్ఞానం వలన సమయాన్ని సద్వినియోగపరుచుకుంటే ఇన్ని లాభాలు మనం పొందగలుగుతాం. కనుక సమయాన్ని సద్వినియోగం చేసుకునేవాడు ధన్యుడు. కనుక సమయాన్ని పోనీయకుండా, సమయం పోతూ ఉంటుంది, పోతూ ఉంటుంది. సమయం సద్వినియోగం మనము జ్ఞానంగా లేకపోతే సమయం పోతుంది, ఆ దినమంతా పోతుంది. తర్వాత మనకు సమయము పోనీయకుండా దాన్ని కాపాడుకోవాలి. ప్రియులారా, పోతే రానివి మూడు ఉన్నాయి. కాలం పోతే రాదు, అలాగే మన యవనం పోతే రాదు, పరువు పోతే మళ్ళా రాదు. అందును బట్టి వీటిని మనం కాపాడుకోవలసిన అవసరత ఉన్నది అన్న విషయాన్ని గమనించాలి. పరువు పోతే రాదు, యవనం పోతే రాదు, అలాగనే సమయం పోతే మళ్ళీ రాదు. అందును బట్టి దినములు చెడ్డవి గనక సమయమును పోనీకుండా సద్వినియోగం చేసుకోవాలని దేవుని వాక్యములో మనం చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈ భూమి మీద సమయాన్ని సద్వినియోగపరచుకోవలసిన అవసరత ఉంది అన్న విషయాన్ని మనం అందరం కూడా జ్ఞాపం చేసుకోవాల్సిన అవసరత ఉందని మనవి చేస్తూ ఉన్నాను. కనుక సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం అనేది చాలా మంచిది. ఆ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకొని మన జీవితాన్ని ధన్యం చేసుకొని దైవ దీవెన పొందాలని మీకు అందరి కూడా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. సమయాన్ని గురించినటువంటి ఒక విషయాన్ని మీకు తెలపాలని కోరుతూ ఉన్నాను. సమయాన్ని మనం సద్వినియోగపరుచుకుంటే మనకెంతో మంచిది అన్న విషయాన్ని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈ భూమి మీద సమయాన్ని సద్వినియోగపరుచుకున్నటువంటి వారు ఎంతో ధన్యులవుతారు అన్నటువంటి విషయాన్ని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం అనేది అది చాలా మంచిది. ఆ సమయాన్ని మనం సద్వినియోగపరుచుకొని మన జీవితాన్ని ధన్యం చేసుకొని దైవ దీవెన పొందాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో మనమందరం కూడా సమయాన్ని సద్వినియోగపరుచుకొని మన జీవితాలు ధన్యము చేసుకొని దైవ కృపకు పాత్రలు కావలసినదిగా ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరం కూడా దేవుని సన్నిధిలో సమయాన్ని సద్వినియోగం చేసుకొని దైవ దీవెన పొంది దైవ కృపకు పాత్రలు కావాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. నీవు నేను మనమందరము కూడా సమయాన్ని సద్వినియోగం చేసుకొని యొక్క దేవుని యొక్క దీవెన పొంది దైవ కృపకు పాత్రలు కావాలని మీకు అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. కనుక సమయాన్ని సద్వినియోగపరచుకొని దైవాశీర్వాదం పొందవలసినదిగా ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ప్రభు సన్నిధిలో సమయమును ఎంత విలువైనదో చూస్తున్నాం. సమయం యొక్క విలువ ఎంత విలువ చూడండి. 10 సంవత్సరాలు సమయం విలువ తెలుసుకోవాలంటే ఇటీవలే విడాకులు తీసుకున్న ఒక జంటను అడిగితే తెలుస్తుంది అది ఎంత భయంకరమైన పరిస్థితో. 4 సంవత్సరాల సమయం విలువ తెలుసుకోవాలంటే ఒక డిగ్రీ తీసుకున్న వ్యక్తిని అడిగితే తెలుస్తుంది 4 సంవత్సరాల విలువ ఎంత గొప్పదో అతనికి అర్థమవుతుంది. ఓ సంవత్సరం విలువ తెలుసుకోవాలంటే సంవత్సరాంతర పరీక్షలో తప్పిన విద్యార్థిని అడిగితే తెలుస్తుంది ఓ సంవత్సరం విలువ ఎంత అయినదో. 9 నెలల సమయం విలువ తెలుసుకోవాలంటే నెల నిండిన ప్రసవం కానిటువంటి ఆ యొక్క స్త్రీని అడిగితే తెలుస్తుంది 9 నెలల సమయం విలువ తెలుసుకోవాలంటే. ఒక నెల సమయం విలువ తెలుసుకోవాలంటే నెలలు తక్కువల బిడ్డకు జన్మనిచ్చిన తల్లిని అడిగితే తెలుస్తుంది ఆ యొక్క నెల ఎంత గొప్పదో అనేటువంటి విషయం. ఒక వారం సమయం విలువ తెలుసుకోవాలంటే ఒక వారపత్రిక సంపాదకుని అడిగితే తెలుస్తుంది దాని యొక్క విలువ ఎంత గొప్పదో. ఒక గంట సమయం విలువ తెలుసుకోవాలంటే తన ప్రేయసి లేక ప్రియుని కొరకు ఎదురు చూస్తున్న ఆ యొక్క ప్రేమికుని అడిగితే తెలుస్తుంది ఒక గంట సమయం విలువ తెలుసుకోవాలంటే. ఒక నిమిషం సమయం విలువ తెలుసుకోవాలంటే ట్రైన్ కానీ బస్సు కానీ విమానం కానీ తప్పిపోయిన ప్రయాణికుని అడిగితే తెలుస్తుంది ఒక్క నిమిషం సమయం ఎంత విలువైందో. అలాగే ఒక సెకండ్ సమయం విలువ తెలుసుకోవాలంటే ఒక ప్రమాదం నుండి బ్రతికి బయటపడ్డ ఒక వ్యక్తిని అడిగితే తెలుస్తుంది ఒక సెకండు ఎంత విలువైందో. అలాగే ఒక మిల్లీ సెకండ్ సమయం విలువ తెలుసుకోవాలంటే ఒలింపిక్లో ఎండి పతకం గెలుచుకున్నటువంటి క్రీడాకారిని అడిగితే తెలుస్తుంది ఒక మిల్లీ సెకండ్ ఎంత విలువైందో. ఒక స్నేహితుని విలువ తెలుసుకోవాలంటే ఒక నిజమైన స్నేహితుడిని పోగొట్టుకోండి. సమయం ఎవరి కొరకు వేచి ఉండదు. ప్రతి క్షణము ఒక అమూల్యమైన నిధి లాంటిది సమయం. కనుక ఒక విశిష్ట వ్యక్తితో మనం ఆ సమయం గడిపితే క్షణాలతో ఆ నిధిని మనం పెంచుకోవచ్చు. ఒక భగవంతుడైన దేవునితో మనం సమయం గడిపితే అది మనం పెంపొందించుకోవచ్చు. కానీ ఈ భూమి మీద ప్రభువు లేకుండా మనం ఏది కూడా సమయాన్ని మనం కాపాడుకోలేం. అందును బట్టి ప్రియులారా, సమయం విలువ తెలుసుకోని మనం జీవించడం అనేది చాలా మంచిదని దేవుని వాక్యములో మనం చూడగలుగుతున్నాం. కనుక నా ప్రియమైన చెల్లి, సహోదరుడా, సహోదరి, సమయం విలువ మనము తెలుసుకోవాలంటే జ్ఞానం అవసరము. జ్ఞానం కలిగిన వారు దినము ఈ దుర్దినాలలో, ఈ చెడ్డ దినాల్లో, సమయం ఎక్కువగా పోగొట్టుకునేటువంటి దినాల్లో ప్రతి యువతి యువకులు, అనేక మంది స్త్రీ పురుషులు లెక్కలేం లోకంలో తిరుగుతున్నవారు ముసలమ్మ ముచ్చట్లతో, లేకపోతే వ్యర్థమైన వాటిని చూసుకుంటా ఎవరు ఎక్కడ చూసినా పిల్లలు ఒంటరిగా కూర్చొని తర్వాత ఏదో చూసుకుంటా దాంట్లో నిమగ్నమై పని చేయకుండా, ఇంట్లో పని చేయకుండా, బయట పనికి వెళ్ళకోకుండా, ఆ పొద్దుపోయేంత వరకు అతడు చూసుకుంటా ఉదయకాలం లేవకోకుండా, ఇంట్లో పని ఏది చేయకుండా, ఇంట్లో భర్త బరువుగా భార్యకు, పిల్లలు తల్లిదండ్రులకు బరువుగా, అలాగనే కుటుంబంలో ఎన్నో రకాలైన పరిస్థితులతో నష్టపోతూ ఉన్నారు. కనుక ప్రియులారా, సమయమును పోనిచ్చేది ఎవరు అని అంటే జ్ఞానము లేనివారు. సమయం పోనీయకుండా జాగ్రత్త పరుచుకునేది ఎవరంటే జ్ఞానం కలిగిన వారు. కనుక భగవంతుడు చెప్తున్నాడు, జ్ఞానము కలిగి సమయమును పోనీయకుండా సద్వినియోగపరచుకోమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కనుక ఈ దుర్దినాల్లో సమయాన్ని పోయగొట్టుకోకుండా మనము జ్ఞానము కలిగి, దేవుని జ్ఞానము కలిగి, దేవుని జ్ఞానముతో, దేవుని సన్నిధితో సమయాన్ని కాపాడుకోవాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. రెండవదిగా మనం గమనిస్తే జ్ఞానం వలన లాభాలలో రెండవది ఇల్లు కట్టుకుంటారు, అనగా సంసారం కట్టుకుంటారు, కుటుంబాన్ని కట్టుకుంటారని దేవుని వాక్యంలో దేవుడు సెలవిస్తున్నాడు. జ్ఞానం వలన ఇల్లు కట్టబడుతుంది, జ్ఞానం వలన ఇల్లు కట్టబడుతుందని లేఖనము సెలవిస్తుంది. ఆ పరిశుద్ధ గ్రంథములో సామెతల గ్రంథం 14 అధ్యాయము మొదటి వచనములో దేవుని వాక్యం ఇలా వ్రాయబడి ఉంది. సామెతల గ్రంథం 14 అధ్యాయం మొదటి వచనం, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. ప్రియులారా, రాళ్లతో కట్టేది, ఇటుకలతో కట్టేది ఇల్లు, హృదయాలతో కట్టుకుండేది సంసారం, గృహం. ఈ గృహము అనేటువంటిది కట్టబడుతుంది. జ్ఞానవంతురాలు ఏం చేస్తుందంటే తన భర్తతో ఎలాగ మాట్లాడవలనో, తన యొక్క కుటుంబంను ఏ విధంగా కట్టుకొనివలనో, భర్తతో ఎలా గడపాలి, పిల్లలతో ఎలా గడపాలి, అలాగనే అత్తమామలతో ఎలాగుండాలి, సమాజంలో దేవునికి ఇవ్వవలసిన సమయం ఎంత, భర్తకు ఇవ్వవలసినది, అలాగే సంఘానికి ఇవ్వవలసిన సమయం ఎంత అని అన్ని చూసుకొని మెయింటైన్ చేస్తుంది. తనకు భర్తకు ఎంత వస్తుంది, తన భర్త వలన తన ఇంటికి ఎంత రాబడి ఉంది, మరి ఆ రాబడినంత మనం ఎలాగ చూడాలి, ఎంత ఏ విధంగా చేయాలి, వచ్చింది వచ్చినట్టు దుబారా ఖర్చు పెట్టుకోకుండా ఆ వచ్చినటువంటి అమౌంట్నంతా కూడా, తర్వాత పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ ఇద్దరి పిల్లలు వాళ్ళకి చదువులకు ఎంత పెట్టాలి, మరి వారి ప్రతి నెల ఎంత ఖర్చు అవుతుంది, వారి యొక్క ఖర్చులు ఎంత, వాళ్ళకు బట్టలు ఏమిటి, తర్వాత వాళ్ళ భవిష్యత్తు వివాహాలు చేసేదానికి ఇప్పటి నుంచే మనం సిద్ధపరచవలసిన అవసరత ఉంది. కనుక మనము ప్రతి నెల భోజనానికి ఎంత ఖర్చు ఉంది, వాటర్కి ఎంత ఖర్చు ఉంది, అలాగే వారికి సరుకులకు ఎంత ఖర్చు ఉంది, గ్యాస్కు విషయంలో కానీ ప్రతి నిత్యావసర వస్తువులకు ఎంత ఖర్చు అవసరమని తెలుసుకొని దాన్ని మెయింటైన్ చేయాలి డబ్బును. అలాగనే భర్తతో అన్ని విషయాలు కూడా జాగ్రత్తగా ప్రభు సన్నిధిలో భర్తతో ఎలాగ మాట్లాడాలి, భర్తతో ఏ విధంగా ఉండాలి, తర్వాత పిల్లలతో ఎలాగుండాలి, తల్లితో ఎలాగుండాలి, దేవుని సంఘానికి మనం ఎలా సమయం ఇవ్వాలి, వాక్యానికి ఎంత సమయం ఇవ్వాలి, ప్రార్థనకి ఎంత సమయం ఇవ్వాలి, దేవుని సంఘంలో ఏ విధంగా మనం గడపాలి అని తెలుసుకొని జ్ఞానం వలన తన సంసారాన్ని కట్టుకుంటుంది. డబ్బు విషయంలో కుటుంబాన్ని కట్టుకుంటుంది. భర్త యొక్క సమయం ఇచ్చే విషయంలో ఆ యొక్క భర్తను అన్ని విషయాల్లో మెయింటైన్ చేయడానికి, అలాగే తల్లిదండ్రులను, పిల్లలను, కుటుంబాన్ని, సంఘానికి ఎవరికి ఇవ్వాల్సిన వారికి ఇచ్చి కుటుంబాన్ని కట్టుకుంటారు, ఇల్లు కట్టుకుంటారు. కొన్ని ఇండ్లు వాళ్ళు బేసమట్టంతోనే ఆగిపోతాయి. కొంతమంది వాక్యం లెవెల్స్ కొన్ని ఇళ్ళు ఆగిపోతాయి. కొంతమంది ఆ స్లాపు వరకు వచ్చి కొన్ని ఆగిపోతాయి. కొంతమంది స్లాబ్ వేసి అలా వదిలిపెడతారు. కొంతమంది స్లాబ్ వేసుకుని చేరతారు. అది ఎప్పటికి కూడా దానికి సిమెంట్ వేసుకోరు, వేసుకున్నా కూడా దానికి రంగులు వేసుకోవడం కానీ అవన్నీ కూడా చేసుకోకుండా అలాగనే దాంట్లోనే కాపురం చేస్తూ ఉంటారు. ప్రియులారా, మనము జ్ఞానం వలన ఇల్లు కట్టుకోవాలి. పాస్టరమ్మ దేవుని సన్నిధిలో రోజు ఒక 5 రూపాయలు, రోజు 5 రూపాయలు ఆమె దేవుని సన్నిధిలో తీస్తూ ఉండేది. నెలకు వచ్చి 150 రూపాయలు. ఆ నెలకు 150 రూపాయలు అలాగా పోస్ట్ ఆఫీస్ కట్టుకుంటే 5 సంవత్సరాల తర్వాత కొంత అమౌంట్ వచ్చింది. ఆ అమౌంట్తో కొంత స్థలం తీసుకోవడానికి వీలైంది. కనుక మరొకసారి ఆ విధంగా కట్టుకుంటా ఉంటే స్థలం తీసుకొని ఇల్లు వేసుకోవడానికి కొంచెం సహాయం చేసినాడు దేవుడు. ఆ తర్వాత చుట్టూ కాంపౌండ్ కూడా కట్టుకోవడానికి కూడా ఆ యొక్క సహాయం ఉంది. అప్పుడింత అప్పుడింత మనము ఈ విధంగా పెట్టుకోవడం ద్వారా ఏమవుతుందంటే దేవుని యొక్క సన్నిధిలో జ్ఞానం వలన మన ఇల్లు కట్టుకోవచ్చు, జ్ఞానం వలన సంసారాన్ని కట్టుకోవచ్చు, జ్ఞానం వలన గృహాన్ని కట్టుకోవచ్చు, జ్ఞానం వలన చక్కగా పిల్లలను ఎవరు ఏ విధంగా ఉంటున్నారు ఏంటి అనే విషయాలు కూడా మనం తెలుసుకోవచ్చు. కనుక జ్ఞానం వలన ఆమె తన సంసారాన్ని కట్టుకుంటుంది అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. మనం సామెతల గ్రంథంలో జ్ఞానం వలన ఒక సహోదరి ఇల్లు ఎలా కట్టుకుంటుంది, 31వ అధ్యాయం, సామెత గ్రంథం 31వ అధ్యాయంలో లేఖనం ఇలా వ్రాయబడినట్లు మనం చూడగలుగుతున్నాం. జ్ఞానం కలిగినటువంటి స్త్రీ ఉదయకాలంలోనే లేస్తుంది. జ్ఞానం కలిగినటువంటి స్త్రీ ఏం చేస్తుందంటే పెందలకడనే లేచి, 15 వచ్చిన 31:15, ఆమె చీకటితోనే లేస్తుంది. తర్వాత ఇంటి వారికి భోజనం సిద్ధపరుస్తుంది. తర్వాత తన యొక్క బట్ట, తన యొక్క వస్త్రాలు ఉతుకునే విషయంలో కానీ, అలాగే తన భర్తన విషయంలో కానీ, అలాగే ఆమె పని చేసే విషయంలో కానీ, ఆమె ఉదయకాలంలో చీకటితోనే లేయడము, ఆమె పని చేయకుండా ఆమె భోజనం చేయదు. ఆమె పెనిమిటి ఆమె ఊరి పెద్దలతో కూడా, దేశ పెద్దలతో కూడా కూర్చున్నట్టుగా చేస్తుంది. అంటే ఆమె క్యారెక్టర్ కూడా చాలా చక్కగా ఉంటుంది. జ్ఞానం కలిగి 26 వచనం, జ్ఞానము కలిగి తన నోరు తెరుసును అని చూస్తున్నాం. జ్ఞానం కలిగి నోరు తెరుస్తుంది. ప్రియులారా, జ్ఞానం కలిగి ఆమె నోరు తెరుస్తుందంటే నా భర్తనే కదా అని విచ్చలవిడిగా మాట్లాడదు. నాకంటే వయసులు పెద్దవాడు, నాకు తల ఆయనే, నాకు శిరస్సు ఆయనే, నా కిరీటం ఆయనే, నా సంరక్షకుడు ఆయనే, నా పిల్లలకు తండ్రి ఆయన, నాకు భర్త ఆయన. కనుక అతని వలన నాకు అన్ని విధాల ఒక కుటుంబం అనేది ఏర్పడింది, సంసారం పిల్లలు ఏర్పడినారు. కనుక అన్ని విధాల ఇటువంటి వ్యక్తిని నేను ఏ విధంగా మాట్లాడాలి, ఇతనితో ఏ విధంగా నేను మాట్లాడాలి అనేటువంటి జ్ఞానం కలిగి నోరు తెరుస్తుంది. పిల్లలతో ఎలా మాట్లాడాలి, మరి నొప్పించు మాట క్రోధాన్ని రేపుతుంది, అలాగనే మృదువైన మాట కోపాన్ని చల్లారుస్తుంది. మరి తన భర్తను ఏ విధంగా ఎలా మాట్లాడాలి, పిల్లలతో ఎలా మాట్లాడుకోవాలి, మరి ఏ విధంగా ఇరుగు పొరుగుతో ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని ఆమె జ్ఞానం కలిగి నోరు తెరుస్తుంది. ఆ జ్ఞానము లేకుండా ఆమె నోరు తెరవదు. కనుక జ్ఞానము కలిగి తన నోరు తెరుస్తుంది. కృపగల ఉపదేశం తన యొక్క భర్తకు చేస్తుంది, బోధిస్తుంది పిల్లలకు. అలాగనే ఎరుగు పొరుగు వారికి కూడా ఆమె కృపగల ఉపదేశం ఆమె బోధిస్తుంది ప్రభు సెలవిస్తున్నాడు. ఆమె తన ఇంటి వారి నడతలన్నీ కూడా చక్కగా కనిపెడుతుంటుంది. స్కూల్కి వెళ్ళి పిల్లల విషయం కనుక్కుంటుంది, తర్వాత భర్త విషయం కొరకై ప్రార్థన చేస్తూ ఉంటుంది. భర్త నడత ఎలాగుంది, పిల్లల నడత ఎలాగుంది, కుటుంబంతో ఎలాగున్నారు పిల్లలు, కుటుంబం, నా భర్త నా కుటుంబం ఎలాగుంది, తప్పిపోతుందా నా కుటుంబం, ఎలాగ జరుగుతుంది, నా భర్తను తప్పిపోతున్నాడా, పిల్లలు తప్పిపోతున్నారా, ఏ విధంగా నేనేమన్నా తప్పిపోతున్నాను, ఎట్లా పోతున్నాను అని చెప్పి ఆమె జ్ఞానం కలిగి ఆమె ఇంటి వారి నడతలన్నీ కూడా కనిపెడుతూ ఉంటుంది. ఆమె పని చేయకుండా భోజనం చేయదు, ఆమె సోమరిగా ఉండదు. జ్ఞానవంతురాలు ఇల్లు కట్టుకున్నానంటే వచ్చిన తన భర్త తెచ్చి పెడతాడు, తెచ్చిందంతా కూడా ఉలబోసుకుంటా తింటా తాగుకుందాం తింటా నేను ఉందాములే అనుకునేది కాదు. కనుక తన భర్త తెచ్చినటువంటిది బహు కష్టార్జితము, దాన్ని చక్కగా సద్వినియోగం చేసుకొని దాన్ని ఏ విధంగా మెయింటైన్ చేయాలి, భర్తను నొప్పించుకోకుండా, భర్తకు మళ్ళా బాధ పెట్టుకోకుండా, బరువు పెట్టుకోకుండా ఏ విధంగా ఉండాలి అని చెప్పేసి ఆమె పని చేయకుండా ప్రతిదీ ప్రియులారా ఆలోచన కూడా పని, ఆలోచనతో చక్కని పని చేస్తుంది, జ్ఞానముతో చక్కని పని చేస్తుంది. అన్ని విషయాల్లో ఆమె జ్ఞానం కలిగి ఉంటుందనే విషయాన్ని మనం చూస్తున్నాం. తర్వాత అక్కడ అందరూ కూడా ఆమెను అంటారట, అమ్మా ఇదిగో నీవు ఎంత ధన్యురాలు తల్లి అని తమ కొడుకులు లేచి ఆమెను ధన్యురాలు అంటారు, ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలు అంటారని చాలా మంది కుమార్తెలు ప్రతివర్త ధర్మమును అనుసరించి ఉన్నారు, కానీ వారందరినీ నేను మించిన దానవని ఆమె పెనిమిటి ఆమెను పొగుడుతాడు, పెనిమిటి పొగుడుతాడు. తల్లిని పిల్లలు పొగుడుతారు. అమ్మా నీ వంటి తల్లిని మేము కలిగి ఉండడం మేము ఎంత ధన్యులమని ఆ పిల్లలు కూడా చక్కగా ఆ తల్లిని పొగుడుతారు. అమ్మా నీ వంటి కోడలు కలిగి ఉండడం ఎంత ధన్యత అని అత్త కూడా పొగుడుతుంది. అమ్మా నీ వంటి తండ్రి బిడ్డను మేము కలిగి ఉండడం ఎంత ధన్యులమని ఆ తల్లిదండ్రులు కూడా పొగుడుతారు. నీ వంటి సంఘ విశ్వాసిని కలిగి ఉండడం మేము ఎంత ధన్యులమని చెప్పి దైవ సేవకుడు కూడా దైవ సేవకురాలు కూడా ఆమెను పొగుడుతారు. కనుక ఇంట్లో ఘనత, వీధిలో ఘనత, సంఘములో ఘనత, సమాజంలో ఘనత ఆమె కలుగుతుంది, అంత ఘనత పొందుతుందని ప్రభు సెలవిస్తున్నాడు. తర్వాత యెహోవా యందు భయభక్తులు కలిగిన ఈ జ్ఞానవంతురాలైన ఈ స్త్రీ కొనియాడబడుతుంది. ఆమె చేసిన పనిని బట్టి ఆమెకు ప్రతిఫలం ఏదవుతుంది. గవనుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడతాయి.
అనేకులు ఆమెను కొనియాడతారట. ప్రియులారా, ఎంత గొప్ప విషయం, ఎంత గొప్ప విషయం. 7 మంది కొడుకుల కంటే శ్రేష్టమైనది నీ కోడలు, 7 మంది కొడుకుల కంటే కూతురు ఎంత గొప్పదబ్బబ్బా అని చెప్పి అందరూ కూడా ఆమెను పొగుడుతారని దేవుని వాక్యములు మనం చూడగలుగుతున్నాం. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధిలో జ్ఞానం వలన ఇల్లు కట్టబడుతుంది. నా సహోదరి, జ్ఞానం వలన ఇల్లు కట్టబడుతుంది. సహోదరుడా, జ్ఞానం వలన ఇల్లు కట్టబడుతుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించి, జ్ఞానము సంసారాన్ని కడుతుంది, గృహాన్ని కడుతుంది, జీవితాలు కడుతుంది అన్న విషయాన్ని మనం గమనించాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. మూడవదిగా మనం గమనిస్తే పరిశుద్ధ గ్రంథములో దేవుడు ఇలాగా సెలవిస్తూ ఉన్నాడు. సామెతల గ్రంథము 16వ అధ్యాయం, సామెతల గ్రంథం 16వ అధ్యాయము 6వ వచనం 14 వచనములో దేవుని వాక్యం ఇలా వ్రాయబడి ఉంది. రాజు క్రోధము మరణదూత, జ్ఞాని అయిన వాడు ఆ క్రోధమును శాంతిపరచును. జ్ఞానము కలిగిన వాడు ఆ క్రోధమును శాంతపరచును అంటున్నాడు. ప్రియులారా, జ్ఞానం కలిగిన వారు ఇంట్లో ఉన్న రాజు రాణిని, రాజు అంటే భర్త, రాణి అంటే భార్య, ఒక రాణిని శాంతపరిచే గుణం, రాజును శాంతపరిచే జ్ఞానం కలిగిన వారు శాంతం అలవడుతుంది. శాంతం జ్ఞానం కలిగిన వారికి శాంతం అలవడుతుంది. జ్ఞానం కలిగిన వారు శాంతం అలవరుచుకొని అనేకులను, అనేక కోపాలను, అనేక బాధను కూడా వాళ్ళు శాంతిపరుస్తారు. జ్ఞానవంతురాలు ప్రియులారా కోపమును సల్లారుస్తుంది. జ్ఞానవంతుడు తన భార్య కోపాన్ని సల్లారుస్తాడు. కనుక జ్ఞానము అనేటువంటిది, అందుకే దేవుడు అన్నాడు, జ్ఞానముతో మీ భార్యలతో మీరు కాపురం చేయండి, భర్తతో మీరు జ్ఞానముతో కాపురం చేయండి అని పేతురు రాసిన పత్రికలో దేవుని వాక్యం ఇలా వ్రాయబడింది. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో, అటువలే పురుషులారా, జీవమును కృపావరములు మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎక్కువ బలహీన ఘట్టమని వారిని సన్మానించుడి. మీ ప్రార్థనలకు అభ్యంతరం కలుగునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి. జ్ఞానము చొప్పున భార్యతో భర్త కాపురం చేస్తాడు, శాంతిపరుస్తాడు. పిల్లలకు కోపం రేపక, వాళ్ళ మనసు రొప్పించక ప్రభు యొక్క శిక్షలో ప్రభు బోధలు వాళ్ళని పెంచుతాడు. జ్ఞానం వలన భార్యను శాంతపరుస్తాడు, పిల్లలను శాంతపరుస్తాడు. జ్ఞానం వలన భార్య భర్తను శాంతపరుస్తుంది, పిల్లలను శాంతపరుస్తుంది, కుటుంబాల అత్తను, కుటుంబంలో కోడలను, తల్లిదండ్రులను అందరినీ కూడా శాంతిపరుస్తుంది. జ్ఞానము శాంతం అలవడేటట్టుగా చేస్తుంది. జ్ఞానం ఇంకొకరిని శాంతింపజేస్తుంది. జ్ఞానము కుటుంబంలో అందరినీ కూడా వాతావరణం చేంజ్ చేస్తుంది. జ్ఞానం వలన ఆ కుటుంబం అంతా చక్కని వాతావరణము చేంజ్ అయిపోతుంది. వెలుగు వస్తే చీకటి పోయి వాతావరణం చేంజ్ అయినట్టుగా, ఉప్పు పడితే సప్పనిదనం పోయి వాతావరణం చేంజ్ అయినట్టుగా, జ్ఞానవంతురాలు ఇంటినంతా కూడా అల్లకల్లోలముగా ఉన్నటువంటి ఇంటిని, అశాంతముతో ఉన్నటువంటి కుటిని శాంతముతో పెడుతుంది.
ఆ కుటుంబం అంతా కూడా అలజడిలో ఉంటే అలజడిగా ఉన్న కుటుంబాన్ని అలజడి లేకుండా చేస్తుంది. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి జ్ఞానం వలన శాంతం అలవడుతుంది, జ్ఞానం వలన కుటుంబాన్ని శాంతపరుస్తుంది, జ్ఞానం వలన భర్తను, పిల్లల కుటుంబాన్ని, భార్యను, కుటుంబాన్ని, దైవ సేవకులను, తర్వాత దేవుని అందరినీ కూడా శాంతపరిచేది జ్ఞానము. కనుక అట్టి జ్ఞానముతో నీవు నేను నడుచుకోవాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. వచ్చే వారంలో దీన్ని కంటిన్యూగా మళ్ళీ ఇదే వాక్యాన్ని జ్ఞానం వలన మరికొన్ని 4 లాభాలున్నాయి, నష్టాలు కూడా మనం తెలుసుకుందాం. దేవుడు తన మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి, జీవము కలిగిన దేవాని పరిశుద్ధ నామమును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభువా, జ్ఞానం వలన కలుగు లాభములు. జ్ఞానం వలన ఒకటి, సమయాన్ని సద్వినియోగపరుచుకుంటాం. రెండవది, జ్ఞానం వలన కుటుంబాన్ని కట్టుకుంటాం. మూడవది, జ్ఞానం వలన శాంతం అలవడుతుంది. కుటుంబాన్ని, ఆ వ్యక్తులను తాను శాంతంగా ఉంటారు, ఇంకొక వ్యక్తిని కూడా శాంతపరుస్తారు. కుటుంబాన్ని అందరినీ కూడా కలిసిన వారందరినీ కూడా శాంతియుతంగా నింపుతారు. అటువంటి కృప జ్ఞానం వలన కలుగుతుందని మీరు సెలవిచ్చినందుకై స్తోత్రాలు. నాయన, చెప్పడిన వాక్యం బిడ్డల హృదయాలు ఫలింపజేయండి. ఘనమైన నామానికి మహిమ, నీ బిడ్డలకు దీవెన. అందరూ జ్ఞానం కలిగి, జ్ఞానము యేసు ప్రభువే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 31వ వచనములు, యేసు క్రీస్తు జ్ఞానమై ఉన్నాడు. ప్రభువా, జ్ఞానము కలిగిన నీవు ఎవరైతే ఎవరి హృదయములకైతే వస్తావో వారు జ్ఞానవంతులవుతారు. అప్పుడు వారు జ్ఞానము కలిగి సమయాన్ని సద్వినియోగపరుచుకుంటారు. ఈ దుర్దినాలలో, ఈ చెడ్డ దినాలలో, సమయం ఎక్కువగా గతించిపోతున్న దినాల్లో ఈ సమయమును పోయకుండా సద్వినియోగపరుచుకుంటారు జ్ఞానం కలిగిన వారు. సమయాన్ని ఎంత సద్వినియోగపరుచుకుంటారో వారు అన్ని విషయాల్లో కూడా ఉన్నతమైన స్థితికి వస్తారు. రెండవదిగా జ్ఞానం వలన ఇల్లు కట్టుకుంటారు. భర్త భార్య పిల్లలను కట్టుకుంటాడు, భార్య భర్త పిల్లలను కట్టుకుంటుంది. అలాగనే ఆ యొక్క డబ్బును ఏ విధంగా పొదుపు చేయాలి, మరి పిల్లల చదువులు ఏంటి, వాళ్ళ పెళ్ళిళ్ళు ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి, మరి ఈ నెలలో వచ్చే ఖర్చులు ఏంటి, బట్టల ఖర్చు ఏంటి, మరి పండగల ఖర్చు ఏంటి, ఆ తర్వాత నిత్యావసర వస్తువుల ఖర్చులు ఏంటి, అన్ని ఖర్చులు పోను నేను 20% మిగిలించాలి. అలాగే పిల్లలకు ఒక 20% పిల్లల భవిష్యత్తు కోసమై, వారి వివాహాల కోసం ఇవన్నీ కూడా చూడాలని చక్కని జ్ఞానముతో తన ఇల్లు కట్టుకుంటుంది. మూడవదిగా తన శాంత గుణము అలవడుతుంది, శాంతము అలవడేటట్టుగా చేస్తుంది. శాంతము వలన గృహమంతా కూడా శాంతియుతంగా ఉంటుంది. ఇంట్లో ఒక నిమ్మలమైతే ఇంట్లో అందరూ కూడా నిమ్మలంగా ఉంటుంది, శాంతియుతంగా ఉంటుంది. కనుక ఎవరి మనసు అయితే నీ మీద ఆనుకుంటుందో వాళ్ళకు పూర్ణశాంతిని ఇస్తావు నాయన. కనుక నీవే ప్రతి ఇంట్లో పూర్ణశాంతి దయచేయండి. యేసు ప్రభువా, ప్రతి ఒక్కరు కూడా సమయం సద్వినియోగపరచుకోవడానికి సహాయం చేయి. ప్రతి ఒక్కరి ఇల్లు కట్టబడడానికి సహాయం చేయండి. ప్రతి ఇంటిని కూలుస్తున్న సాతాను ఈ రోజులలో సాతాను ప్రతి ఇంటిని కూల్చాలని తిరుగుతూ ఉన్నది. ఎవరిని మింగాల, ఏ కుటుంబాన్ని మింగాలని తిరుగుతున్న సాతాను కోరల నుంచి విడిపించబడి ప్రతి కుటుంబం కట్టబడి వాని కోరను విడిచిమించబడి చక్కగా సంవత్సరాన్ని కట్టుకొని కుటుంబాన్ని కట్టుకోవడానికి సహాయం చేయండి నాయన. ప్రతి ఇంట్లో అలజడులు నాయన, ఇంట్లోకి యముడొచ్చా యముడొచ్చా అని చెప్పేసి కొడుకు వచ్చినా భర్త వచ్చినా మా అల్లకోలం ఇంట్లో అశాంతి కలవరాలు ఉన్న దినాల్లో తండ్రి జ్ఞానం వలన ఆ కుటుంబము శాంతం అలవడుతుంది, శాంతియుతముగా కుటుంబాన్ని ఉంచుతుంది, శాంతం అలవడేటట్టుగా చేస్తారు నాయన. కనుక అట్టి కృప ప్రతి కుటుంబంలో జ్ఞానం కలిగి శాంతం అలవరుచుకొని శాంతియుతంగా ప్రతి కుటుంబం ఉండడానికి సహాయం చేయమని విన్న వాక్యం అందరి ఫలింపజేయండి. ఇంకా ఎవరైనా యేసు ప్రభువా నిన్ను దేవునిగా తెలుసుకోకుండా ఉంటే నీవే మార్గం, సత్యం, జీవం, నీ ద్వారా తప్ప ఎవరు కూడా మోక్షం చేరలేని తెలుసుకొని నిన్ను కలిగి జీవించడానికి సహాయం చేయి. నిన్ను నమ్ముకొని బాప్తిసం తీసుకోకుండా ఉంటే బాప్తిసం తీసుకోవడానికి సహాయం చేయి. బాప్తిసం తీసుకున్న వారు నాయన బలలో పాల్పంపులు పొందడానికి, ఆరాధన క్రమంగా వెళ్ళడానికి, సంఘములో జరుగుతున్న అన్ని కూటములకు వెళ్ళి సర్వసత్యములో నడుచుకోవడానికి సహాయం చేసి నీ కృపాక్షంలో నింపండి. వ్యక్తిని, కుటుంబాన్ని, సంఘాలను దీవించి అనేకులకు దీపాలుగా కుటుంబాల నుంచి, సంఘాల నుంచి అనేకులకు ఆశీర్వాదకరంగా చేయమని, ప్రతి దైవజనుని దీవించమని, ప్రతి దైవజనుని సమాజములకు జ్యోతిగా వాడుకొని, ప్రతి కుటుంబం సమాజంలో జ్యోతులుగా వాడుకొని ఆయన బిడ్డలను అనేకులను వెలిగించే జ్యోతులుగా చేయమని యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు Rev Dr.N.Peter గారు, BD MTh, Pastor N Shalem Raj Kumar గారు, BTh MTh. Cell numbers 9908711854 మరియు 9989750722.